ఢిల్లీలో కేంద్ర మంత్రివర్గం కొలువు తీరింది. అమరావతిలో ఆంధ్ర మంత్రివర్గం కూడా కొలువు తీరనుంది. కానీ ఈ మొత్తం వ్యవహారంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మాటే వినపడటం లేదు. అయితే ఆమెకు లోక్సభ స్పీకర్ పదవి దక్కవచ్చునన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో రెండు బలమైన ప్రాంతీయ పార్టీలు తెలుగుదేశం, వైసీపీ, మరో ప్రాంతీయ పార్టీ జనసేనతో పోటీపడి బీజేపీని బలపరచడానికి తాను ప్రాముఖ్యత ఇస్తానని ఆమె సన్నిహితులతో చెప్తున్నారు. రాష్ట్రంలోని బాపట్ల, విశాఖపట్నం, ప్రస్తుతం రాజమహేంద్రవరం నియోజకవర్గాల నుంచి గెలుపొందిన అనుభవం ఆమెకు ఉంది. అలాగే ఆమె కాంగ్రెస్ లో ఉన్నప్పుడు కేంద్రంలో యూపీఏ మంత్రివర్గంలో కూడా పనిచేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ లో కూటమిని విజయపదాన నడిపించడానికి చొరవ తీసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్. బీజేపీ ఎన్నికల ముందే కూటమిలో చేరిన ఆ చేరిక వల్ల కూటమి విజయం సాధించగలిగింది. ఎన్నికల సంఘాన్ని, ఐపీఎస్ అధికారులను, పోలింగ్ జరిగిన తీరును ప్రభావితం చేయగలిగింది. కూటమిని విజయవంతం చేయడానికి పురంధేశ్వరి కూడా తన పాత్రను విజయవంతంగా నిర్వహించారు. ఇది కేంద్ర నాయకత్వం దృష్టిని ఆకర్షించింది. కూటమి విజయం వల్ల ఆంధ్రప్రదేశ్ విభజన చట్టం పూర్తి స్థాయిలో అమలు జరుగుతుందా, ప్రత్యేక హోదా వస్తుందా, పోలవరం పూర్తవుతుందా అన్న ప్రశ్నలకు సరైన సమాధానాలు లేవు. అయితే చాలా కాలంగా పదవీ విరహంతో బాధపడుతున్న నాయకులకు పదవులు వచ్చాయి కూడా. అమరావతిలో రాజధాని నిర్మాణం జరుగుతుందో లేదో కానీ రియల్ ఎస్టేట్ వ్యాపారం మాత్రం బాగా పుంజుకుని తీరుతుంది. ప్రత్యేక హోదా స్థానంలో ప్రత్యేక ప్యాకేజీ అని బీజేపీ వాగ్దానం చేసింది. ఆ నిధులు ఇవ్వటానికి స్పెషల్ పర్పస్ వెహికల్ ఏర్పాటు చేయాలని కోరింది. కానీ అప్పటి టీడీపీ ప్రభుత్వం కానీ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం కానీ ఆ ఎస్పీవీని ఏర్పాటు చేయలేదని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎస్పీవీని ఏర్పాటు చేస్తే స్పెషల్ ప్యాకేజీ ఇస్తామని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. ఇది ఎంతవరకు నిజం మనకు తెలియదు. ముస్లింల రిజర్వేషన్లు ఎత్తివేద్దామని బీజేపీ చెబుతుంటే తాము ముస్లిం రిజర్వేషన్ కట్టుబడి ఉన్నామని టీడీపీ చెబుతున్నది. అయితే స్పీకర్ పదవి తీసుకొనకపోతే మీ పార్టీల భవిష్యత్తు అంధకారం అయిపోతుందని టీడీపీకి నితీష్ కుమార్కి, జేడీయూ నితీష్ కుమార్కి పలు హెచ్చరికలు వస్తున్నాయి. ముఖ్యంగా శివసేన ఉద్ధవ్ ఠాక్రే కుమారుడు ఈ విషయాన్ని బాహాటంగానే చెప్తున్నారు. మీరు స్పీకర్ పదవి తీసుకోండి, ఒత్తిడి చేసి ఇప్పుడు ఇవ్వకపోతే తర్వాత ఎప్పుడూ మీకు భవిష్యత్తు ఉండదు. అలాగే ముఖ్యమైన కేంద్ర మంత్రి పదవులు ఇప్పుడు రాకపోతే తర్వాత ఇస్తానని వాగ్దానం చేసిన ఏ వాగ్దానాన్ని బీజేపీ నిలబెట్టుకోదు. కాబట్టి స్పీకర్ పదవి బీజేపీకి చెందిన పురంధేశ్వరిని వరిస్తుందా, లేకపోతే టీడీపీకి ఏమైనా ఇస్తారా, లేకపోతే జేడీయూ పట్టు పడితే ఆ పట్టు బీజేపీ లొంగిపోతుందా అంటే పురంధేశ్వరికి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. టీడీపీకి ఏమైనా డిప్యూటీ స్పీకర్ పదవి లాంటిది ఏమైనా ఇస్తారా అన్నది ఆలోచించాలి. ఏది ఏమైనా స్పీకర్ పదవి రానున్న కొద్ది రోజుల్లో అస్థిర ప్రభుత్వాలు ఏర్పడుతున్న తరుణంలో చాలా కీలక పాత్ర వహిస్తాయి కాబట్టి పురంధేశ్వరికి అంత కీలకమైన పాత్ర, ఆమె చాలా లేట్ ఎంట్రెంట్ బీజేపీ ఇస్తారా లేదా అన్నది ప్రశ్నార్థకంగా ఉంది. రానున్న కొద్ది రోజుల్లో ఈ విషయాలు వెల్లడవుతాయి.